హాయ్ ఫ్రెండ్స్, మేము నిన్న అమావాస్య రోజున మా అత్తయ్య గారికి మామయ్య గారికి సాంబ్రాణి వేసి వాళ్ళకి నచ్చిన వంటలన్నీ చేసి వాళ్ళకి సమర్పించాము.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఒక చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. నిన్న.
అలాగే మనం పూజ చేసేటప్పుడు గంటను కొట్టరాదట, ఆ ముగ్గు కూడా వేయకూడదంట. ముగ్గు వేయడం వలన దేవతలు వస్తారంట. కాబట్టి మనము ఆ రోజు అమావాస్య రోజున సాంబ్రాణి వేస్తున్న వాళ్ళు కానీ, ఏ రోజైతే సాంబ్రాణి వేస్తున్నారో ఆ రోజు కానీ మనం ముగ్గు వేయకూడదట. పెద్దలను ఆహ్వానించాలి కాబట్టి మనం ముగ్గు వేయకూడదు. అలాగే ఆ రోజు మనము పిల్లలకు కానీ ఎవరిని కానీ తిట్టడం కానీ కొట్టడం అలాంటి పనులు చేయకూడదు. పెద్దలు మన చుట్టూరుగానే ఉంటారంట. వాళ్ళు మనిషి రూపంలో కాకపోయినా ఏదో ఒక రూపంలో వాళ్ళు మనల్ని చూస్తూ ఉంటారంట. కాబట్టి మనము వాళ్ళని సంతోషపరచాలి అంటే మనం ఆ రోజు హ్యాపీగా ఉండాలి. అలాగే వాళ్ళకి పెట్టిన బట్టలను కూడా మనం కట్టుకోవడం కంటే పేదవాళ్ళకి ఇవ్వడం వలన చాలా సంతోషిస్తారంట. కాబట్టి మీరు కూడా ఇలా చెయ్యండి.